PRP గురించి వినే ఉంటారు. ఈ మధ్య కాలంలో హెయిర్ లాస్ గురించి మనం ఎంక్వైరీ చేస్తే ఫస్ట్ వచ్చే ట్రీట్మెంట్ లో వచ్చే ఫస్ట్ ఆప్షన్ PRP. చాలా మందికి PRP చేసిన తర్వాత కూడా రిజల్ట్స్ సరిగా ఉండవు, తర్వాత పెయిన్ ఉంటుంది. చాలా మంది పెయిన్ తో ఒక సెషన్ చేయించుకున్న తర్వాత పెయిన్ వల్ల మళ్ళీ ఆపేస్తారు. సో ఇలాంటి ఈ PRP వచ్చే వేరియస్ పెయిన్ వల్ల కానీ లేకపోతే రిజల్ట్ అయిపోవడం కానీ వీటిలో ఇంకా అడ్వాన్సెస్ ఏమున్నాయి? బెస్ట్ నాకు త్వరగా రిజల్ట్ రావాలి, ఫాస్ట్ రిజల్ట్ రావాలి, ప్లస్ లాంగ్ టర్మ్ రిజల్ట్స్ ఉండాలి, ప్లస్ పెయిన్ తక్కువ ఉండాలి. ఈ అన్నిటికీ ఏమైనా ఒక సింగిల్ సొల్యూషన్ ఉందా? ఎస్, అది ఆ ట్రీట్మెంట్ గురించి ఈరోజు డిస్కస్ చేస్తాను. ఇది ఆల్ఫా గ్రోత్ ఫ్యాక్టర్ థెరపీ అంటారు దీన్ని, ఆల్ఫా GFC అంటాం. ఈ ఆల్ఫా GFC ఏంటంటే ఇది very advanced form of PRP. దీంట్లో activated growth factors, platelet derived growth factor, VEGF అని, PDGF అని, IGF అని, EGF అని అన్ని రకాల గ్రోత్ ఫ్యాక్టర్స్ కూడా ఆల్రెడీ మిక్స్ ఉంటాయి ఇందులో. తర్వాత దీనికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ప్లేట్లెట్ డ్యామేజ్ అవ్వదు, సో ప్లేట్లెట్ లాస్ ఉండదు దీంతో. తర్వాత అన్వాంటెడ్ సెల్స్ ఉండవు, దీంట్లో ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ చాలా తక్కువ. నార్మల్గా PRPలో ఇన్ఫెక్షన్ ఉండదు, ఆ వచ్చే 1-2% కూడా ఇందులో ఉండదు. తర్వాత యూజువల్ గా మనకు 3 సెషన్స్ అయ్యే దగ్గర 6 సెషన్స్ అయ్యే PRP దగ్గర ఇక్కడ మనకు ఈ ఆల్ఫా GFC వచ్చేసరికి మనకు 2 to 3 sessions సరిపోతుంది. ఇంకొకటి, PRP మీరు ఒకసారి చేసిన తర్వాత వెంటనే చేయించుకోవాలి. మనకు ఈ ఆల్ఫా GFCలో మీరు శాంపుల్ ఇచ్చిన తర్వాత మీరు నెక్స్ట్ 6-7 అవర్స్ వరకు వచ్చిన తర్వాత కూడా మనకు ప్రొడక్ట్ అలానే ఉంటుంది. సో వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉన్నా కూడా మీరు ప్రొసీజర్ ఇచ్చేసి 2 అవర్స్ తర్వాత వచ్చినా కూడా మనకు ప్రొడక్ట్ సేమ్ ఉంటుంది, క్వాలిటీ ఆఫ్ ప్లేట్లెట్స్ అలాగానే ఉంటాయి. తర్వాత పెయిన్ ఇన్ఫ్లమేషన్ తక్కువ. ఖచ్చితంగా మనకు PRP చేస్తే ఒక 1-2 డేస్ పెయిన్ ఉండే ఛాన్స్ ఉంటుంది, మనకి GFCలో చాలా తక్కువ ఉంటుంది. సో ఎవరికైనా PRPకి ఆల్టర్నేటివ్గా బాడీ డిరైవ్డ్ అంటే మన బాడీలోంచి తయారు చేసే మనకు మెటీరియల్ కాబట్టి వేరే మన అవుట్ సైడ్ స్టెమ్ సెల్స్ కానీ ఎక్సోజోమ్స్ కానీ అలాంటివి కాకుండా మన ఓన్ బాడీ డిరైవ్డ్ కాబట్టి కాంప్లికేషన్ చాలా తక్కువ. సో ఖచ్చితంగా త్వరగా, సింపుల్గా, ఫాస్ట్గా, పెయిన్లెస్ గా కావాలని అందరి వాళ్ళు కూడా మనకు ఈ alpha GFC one of the best alternative. I strongly recommend to it. మీరు కనుక హెయిర్ లాస్ సమస్యలతో కనుక బాధపడుతూ ఉంటే ఆర్ ఆల్రెడీ ట్రీట్మెంట్స్ తీసుకొని రెస్పాన్స్ లేకపోతే ఒకసారి మీ నియరెస్ట్ డర్మటాలజిస్ట్ కానీ లేదంటే మన రీడిఫైన్ కస్టమర్ కేర్ కానీ మీరు కాంటాక్ట్ చేస్తే మీకు ఈ ట్రీట్మెంట్ సూట్ అవుతుందా, మీకు ఎన్ని సెషన్స్ పట్టొచ్చు అనేది మీ పర్టికులర్ కండిషన్ చూసి మాత్రమే డిస్కస్ చేస్తాం. యూజువల్ గా PRP alone is not a treatment. ఖచ్చితంగా మీ లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకోవాలి, స్లీప్ రెగ్యులర్ ఉండాలి, తర్వాత డైట్ ఆప్టిమైజ్ ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే మన ట్రీట్మెంట్స్ ఎఫెక్టివ్ పనిచేస్తాయి, ప్లస్ సన్లైట్ కూడా. సో ఇవి కనుక మనం మన లైఫ్ స్టైల్ ప్రాక్టీసెస్ కనుక కరెక్ట్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే you will always get 100% results.